V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వ నియమాల ప్రచారకురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, సాధారణంగా ఇప్పుడు చాలామంది ప్రతినిత్యము చేసే ఆరాధనలకి ప్రత్యేకించి పువ్వులు కొనాల్సిన అవసరం లేదు అని చెప్పి వాకింగ్కి వెళ్ళినప్పుడు సాయంకాల సమయంలో కానివ్వండి, మార్నింగే కానివ్వండి, ఒక కవర్ పుచ్చుకొని పోయి ఆ పక్కన ఎక్కడ కనిపిస్తే అక్కడ, అది ఇంటి ముందర కావచ్చు, పక్కింటి వాళ్ళ ఇంట్లో కావచ్చు, అడగకుండానే తెంపుకొని వచ్చి వాటితో పూజ చేస్తూ ఉంటారు.
అవును.
అంటే ఒక రకంగా మనం ఆ వస్తువు ఎవరిదైతే వాళ్ళ పర్మిషన్ తీసుకోకుండా తీసుకుంటున్నాము అంటే అది ఖచ్చితంగా దొంగతనం చేసినట్టుగానే భావిస్తాము.
ఖచ్చితంగా.
మరి ఈ దొంగిలించి తెచ్చిన పూలతో పూజ చేస్తే అది పనికి వస్తుందంటారా పూజ?
ఖచ్చితంగా.
అది ఏమైనా దోషంగా మారుతుందంటారా?
<laughs> ఇది చాలా సత్యమైన ప్రశ్న. రోజు నిత్య జీవితంలో మనం చూస్తున్నటువంటిది. నా- నాకేంటంటే చెట్టు ఇంటి ముందు ఉండాలి, చక్కటి పువ్వులతో నిండి ఉండాలి. ఆ పువ్వులను నేను చూసి ఆనందించాలి. నేను ఒక్కదాన్నే కాదు, కాలనీలో నడుస్తూ వెళ్ళిన వాళ్ళందరూ ఆ పువ్వులను చూసి ఎంజాయ్ చేయాలి అనేది. ఈ విశ్వనియమం ప్రకారము సెవెన్ కలర్స్ ఉన్నటువంటి పువ్వులు ఈ విశ్వంలో ఉన్నాయి. ఆ సెవెన్ కలర్స్ మన కళ్ళతో చూడకపోతేనే కళ్ళ జబ్బులు వచ్చి గుడ్డి వాళ్ళు అవుతారు పసిపిల్లలు. ఈ చిన్న చిన్న వయసులో ఆ సెవెన్ కలర్స్ను వాళ్ళకు ఒరిజినల్ చూపించకపోవడం మూల ఇప్పుడు ఫ్లైఓవర్ల మీద రంగురంగుల బొమ్మలు వేస్తే నేను అనుకున్న ఫ్యూచర్లో వాళ్ళకి ఆకులు ఉండవు, పువ్వులు ఉండవు, అవి చూసి ఇవి అనుకుంటారు. ఇంకా బొమ్మలు చూసి ఆ నెమలులు, నెమళ్ళు, అమ్మాయిలు, ఆ ఊరి వాతావరణము అవన్నీ చూసుకొని పల్లెటూరి వాతావరణము, తర్వాత పువ్వులు, సీతాకోక చిలుకలు అన్నీ మాయమైపోతాయి.
బొమ్మలు చూసి కలర్లు, అవును అవును, పల్లెటూరి బొమ్మలు.
ఇండ్లే సరిపోవు కదా పాపం, ఇంకేముంటాయి.
అవును అవును
గొబ్బెమ్మలు కూడా టీవీలో, సెల్ ఫోన్లో చూస్తున్నాము, ముగ్గులు కూడా.
అవును అవును
ఇక తర్వాత తరంలో పక్షులు అవి కూడా మా అంతరించిపోయి అలా అయిపోతాయేమో అనిపి. కానీ సెవెన్ కలర్స్ మనం చూడాలి, చూడకపోతేనే కంటి జబ్బులు కలుగుతాయి. కాబట్టి ఇంటి ముందు పెట్టినటువంటి చెట్టుకున్న పూలు మా ఇంట్లో కూడా ఒక్క పువ్వు ఉండదు. యాక్చువల్గా ఉస్మానియా యూనివర్సిటీలో వాకింగ్ చేస్తూ బోలెడు పువ్వులు, రకరకాల పువ్వులను చూస్తాను. రకరకాలైనటువంటి పువ్వులు, రకరకాలైన చెట్లు, ఇట్లా మగవాళ్ళు వచ్చి బరబర బరబర తెంపుకొని పోతుంటారు పువ్వులు, బ్యాగులు బ్యాగులు మోసుకొని పోతుంటారు ఆ పువ్వులు, ఆకులు అన్నీ. నేను ఒక వినాయక చవితి నాడు మాత్రం పత్రి తెంపుకుంటాను, అన్ని రకాలైన ఆకులు అడి అడిగి తెంపుకుంటాను.
పత్రి అడిగి తెంపుతున్నారా మీరు?
ఎందుకు అంటే ఇప్పుడు ఒక చెట్టు పెద్దది అయిపోయింది నాన్న, చెట్టు పెద్దది అయిపోయినాక బరబర కట్ చేస్తున్నాం, అది ఏడుస్తుంది. అది కా ఆకులన్నీ వచ్చి అంత పెద్ద చెట్టు కావడానికి ఎన్ని సంవత్సరాలు తన శక్తిని వినియోగించి, ఇప్పుడు మనం పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసామని పెద్ద గొప్పలు చెప్తున్నామే, మరి ఆ చెట్టు పెంచి పెద్ద అయ్యడానికి దానికి ఎంత ఎనర్జీ, ఎంత ఎరువెయ్యాలి, ఎంత చేయాలి, అంత ఎనర్జీని తను స్వీకరించి తను కాయలుగా పువ్వులుగా విస్తరించి అంత పెద్ద చెట్టు రావడానికి చెట్టు తను ఎంత తపన పడి ఉంటుంది.
అవును.
ఒక్క కొమ్మను కోస్తే అది కన్నీళ్లు కారుస్తుంది తెలుసా?
హ్మ్.
ఒక్క కొమ్మను కట్ చేస్తే కన్నీళ్లు కారుస్తుంది చెట్టు. ఒక పువ్వును తెంపుకుంటే ఏడుస్తుంది చెట్టు తెలుసా?
హ్మ్.
చెట్లు నాతో మాట్లాడతాయి, చెప్పుకుంటాయి నాతో, అమ్మా మేము బాధపడ్డామని.
హ్మ్. ఆ!
వాటిని చూడగానే టపటప టపటప నీళ్లు కారు నీళ్ళు వస్తాయి చెట్టుకి. చెట్టును ఎవరైనా కట్ చేసి పొంగని ఇట్లా నేను చూడగానే నీళ్లు కారుతాయి. అవి నాకు చెప్పుకొని ఏడుస్తాయి.
అది మీ భావన అమ్మ?
భావన కాదు, వాస్తవంగా చూస్తానే బంగారు.
వాస్తవమా? ఆ!
ఉస్మానియా యూనివర్సిటీలో నేను చెట్లు పువ్వులు తెంపుకొని ఇట్లా పోతుంటే ఆ చెట్టుని ఇలా చూస్తుంటాను.
హ్మ్.
కొంతమందికి నాకు చెప్పడం చాలా ఇష్టం కదా, కనపడ్డోళ్ళందరికీ చెప్తాను, అయినా పూలు తెంపకండి, మీరు మాలి అవుతారే కానీ మీరు ఒరిజినల్ వాళ్ళు కారు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో పని వాళ్ళుగా పూలు తెంపి పూలు పెడుతున్నారు, పుణ్యం వాళ్ళకే వస్తుంది, నువ్వు మాలి అవుతావు, నువ్వు పనోడివే, దేవుడికి పూలు పెట్టినా నువ్వు వాళ్ళ ఇంట్లో పనోడివి అంతే, కోసి తెచ్చావు, కానీ మాలి అతనే, పుణ్యం అతనికే వస్తుంది.
హ్మ్. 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 అవును. హుహుహు.
అట్లా గుడిలోని చెట్టు పువ్వులు తెంపొద్దు అని కూడా శాస్త్రం ఉంది. గుడిలోని పువ్వులు తెంపి గుడిలో దేవునికి పెట్టకూడదు, అదొక శాస్త్రం.
ఓహ్! ఎందు ఎందుకని అంటే ఆల్రెడీ అవి ఆయనకు అంకితం చేయబడినవే కాబట్టా?
శాస్త్రంలోనే ఆ గుడిలో ఉన్నది దేవుడికి సొత్తు కదా, దేవుడి సొత్తు కదా, అది అది దేవుడికి సొమ్ము నువ్వు తీసుకొని ఆయనకు పెట్టుడు ఎందుకు?
అవును. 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 హుహు.
మీ ఇంట్లో అన్నం తీసుకొని పోయి అకాల దేవుడికి ఆరోగ్యం పెట్టుకున్నట్టు నువ్వు కష్టపడి వంట చేస్తే. మనము హోమం చేసేవాళ్ళు కూడా అంతే, హోమద్రవ్యాలన్నీ తెచ్చుకొని మనం చేస్తే వచ్చి ధనాధన మన మహిళలు ఇంకెవరో వచ్చి పెద్ద కూర్చున్నట్టుగా నటించి వాళ్ళు కూడా హోమంలో వేసేసి ఓ అని పూజలు చేసేసి భక్తితో దండాలు పెట్టి మరీ వెళ్తుంటారు.
అవును. అవును. వేసేస్తుంది.
కానీ హోమద్రవ్యాలు తెచ్చిన వాళ్ళు ఎవరు, కష్టపడ్డది ఎవరు, అక్కడ కలుపు అక్కడంతా ఊడ్చి తుడిచింది ఎవరు, ఎవరి సంకల్పం చేసుకున్నారు, పుణ్యం వాళ్ళకే చెందుతుంది.
హ్మ్. హ్మ్. చేసిందెవరు? హ్మ్. మనం ఆర్భాటం చేసినంత మాత్రాన ఏముండదు.
ఆర్భాటం చేసినంత మాత్రాన ఈ ఈ ఈ దృష్టితో ఓ దేవుడికి ఒక పూలు వేయడం కానీ, ఆకులు వేయడం కానీ, ఆరగింపు పెట్టడం కానీ, ఇదంతా ఎవరు ఎవరికి వాళ్ళు స్వయంగా చేస్తే ఆ ఎనర్జీ వీళ్ళకి వస్తుంది తప్ప ఎవరింట్లో చెయ్యి పెట్టి పువ్వు తెంపాలన్నా ఆ ఇంటి ఓనరికి కూడా ఆ చెట్టు బాధపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా పువ్వులు తెంపని పరిస్థితుల్లో పువ్వు రాలి పడిపోతుంది. అనాయాసేన మరణం వినాదైన్యేన జీవితం అని అంటారు.
హ్మ్.
అంటే పువ్వు ఎలా రాలి కింద పడుతుందో మనం అలా చనిపోవాలని పువ్వు మనకు గుర్తు చెప్తుంది.
హుహుహు.
అంటే అంత సునాయాసంగా చనిపోవాలని అందరూ చదువుకుంటారు.
సో ఆ!
మరి అలాంటప్పుడు పువ్వును కసితో నువ్వు తెంపినప్పుడు అది ఎంత బాధపడుతుంది.
హ్మ్.
అది నీవు స్వయంగా చేసి ఇది భక్తి కోసం నా ఇంట్లో చెట్టును పెంచాను, మా ఇంట్లో పూజకి నీ పువ్వులు కావాలని పెంచుతున్నానే భావనతో నువ్వు చేస్తే ఆ పుణ్యం నీకు వస్తుంది తప్ప, ఏదైతే సంకల్పం చేసుకొని చెట్టు పెట్టినారో ఆ సంకల్పమే ఆ చెట్టు చేస్తుంది, వేరేది చెయ్యదు.
హ్మ్. ఓకే.
మాకు డెకరేషన్ కోసం పెట్టాము ఇంటి ముందు ఈ చెట్టు, అందరూ పువ్వులు చూసి ఆనందించాలి, అది సంకల్పం. ఆ చెట్టు పువ్వులు తెంపితే నీకు పాపం వస్తుంది, పుణ్యం అనేది రాదు.
హుహు. ఓకే.
అలాంటప్పుడే ఇలాంటి పాపాలన్నీ చేసిన వాళ్లకు పాపం పోవడానికే వ్రతము అని పెట్టారు, వరలక్ష్మి పూజ అని పెట్టారు.
హ్మ్. హ్మ్.
వరలక్ష్మి పూజలో తొమ్మిది పోగులు చేసి తొమ్మిది ముళ్ళు వేయడము అంటే మనకు తెలిసి తెలియక రోడ్డు మీద పోతుంటే ఎన్నో జీవులను చంపుతాము, తెలిసి తెలియక ఒకళ్ళని ఎన్నో మాటలు అంటుంటాము, తెలిసి తెలియక ఇలా డబ్బులు పెడితే పది రూపాయలు వస్తే పువ్వులు ఖర్చు అవుతుందని ఫ్రీగా వస్తుందని ఫ్రీగా వస్తున్న పూలు దేవుడి మీద వేస్తాము.
అవును. అవును. అవును.
నీవు ఖర్చు పెట్టిందే నీకు పుణ్యం వస్తుంది, వేరే వాళ్ళ దగ్గర నుంచి పెట్టింది నీకు పుణ్యము రాదు.
హ్మ్.
సత్యం ఇదే.
ఇప్పుడు ఒకవేళ హ్మ్.
ఆ పోగులతో చేసి తొమ్మిది ముళ్ళు వేస్తే ఇలాంటి అదృఢ కర్మ మనం రోజు నిత్య జీవితంలో చేసే పాపాలన్నీ పోయేటందుకే తొమ్మిది తోరాల పూరణాన్ని తొమ్మిది ముళ్ళు వేసి చేతికి కట్టుకుంటాం.
హ్మ్.
అది మనం అదృఢ కర్మ. ఇవన్నీ అదృఢ కర్మలు, ఇవన్నీ పాపాలే.
హ్మ్.
ఈ పాపాలన్నీ పోయేటందుకే తోరం కట్టుకొని వరలక్ష్మి పూజ చేస్తాం. చిన్న చిన్న పాపాలు ప్రతి సంవత్సరం ఈ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు ఇంత పాపం చేసామమ్మా తొలగిపోవాలి.
అవును. ఇయర్ వరకు. పెద్ద చిట్టానే. <laughs>
లిస్టు రాస్తే మూడు వందల అరవై పేజీలు అవుతుంది పాపం.
అంతే, అదేదో సినిమాలు ఇట్లా ఓపెన్ చేస్తే అంత దూరం వెళ్ళిపోద్ది చూడండి లిస్ట్ అట్లా.
అట్లా పాపాలు ఉంటాయి మనం చేసేవి. అంటే తెలియకుండా ఒకళ్ళని ర్యాష్గా మాటలు అంటాము.
హ్మ్. అవును.
చేసుకున్న భార్యనే ఎంతో మనసు కష్టపడే మాటలు అంటారు మగాళ్ళు.
హ్మ్.
చాలా మనసు నొచ్చుకుంటుంది. కల కంట కంట కన్నీరొలకిన తొలగిపోవురా సిరులు. ఏ ఇంట్లో ఆడపిల్ల అంటే భార్య కానీ కూతురు కానీ తల్లి కానీ కంట నీళ్లు పెడితే వాళ్ళ ఇంట్లో లక్ష్మి ఉండదు, అలక్ష్మి ఏర్పడుతుంది.
హ్మ్.
వాళ్ళు ఏ పనికి పోయినా వాళ్ళకి పని జరగదు నాన్న.
హ్మ్.
ఇదే శాస్త్రం మనకు చెప్పింది. ఇందులో చాలా సత్యం ఉంది, చాలా సత్యం ఉంది.
హ్మ్.
భార్యని హింసించే వాళ్లకు ఉద్యోగం ఉండదు మగాడికి.
హ్మ్.
వాడు ఏ పని చేసినా సక్సెస్ కాదు. ఎప్పుడు పెళ్ళాన్ని నా మనిషి అని ఎప్పుడైతే ప్రేమించుకుంటూ పోతాడో అప్పుడే సక్సెస్ఫుల్ రిజల్ట్ వచ్చి ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది, లేకపోతే అభివృద్ధి చెందదు. అభివృద్ధి ఎందుకు చెందలేదు అంటే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని కష్టపెట్టింటాడు, ఈయన వాళ్ళ పెళ్ళాన్ని కష్టపెడతాడు, రేపొద్దున వీళ్ళ పిల్లల మొగుళ్ళు వాళ్ళని కష్టపెడతారు. అలా తరతరాలుగా వీళ్ళు ఎంతైతే బాధ పెట్టారో, వీళ్ళైతే ఎంత పుణ్యం చేశారో ఈ విశ్వం అంతా ఎయిట్ ఆకారంలో పైకి పై కిందికి వస్తుంది.
హ్మ్.
మీరు చేసిందే మీకు అందుతుంది, వేరే వాళ్ళది అందదు. అదే సత్యం. ఎవరు పూలు కోసుకుంటారో మీ పూలు మీరు కోసుకుంటారో, మీరు చెట్లు పెట్టుకుంటారో, మాటలు అంటారో మీ ఇష్టం.
అవును. అంతే.
ధన్యవాదాలమ్మా.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.